శ్రీలత విషయంలో రామలక్ష్మికి కూడా చెప్పకుండా షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడు సీతాకాంత్. ముందు తాతయ్యని వాళ్ళ ఆఫీస్లో పనిచేసే అతడితో హాస్పిటల్లో జాయిన్ చేయించండి, ఎవరికి కంట కనపడకుండా అన్నట్టు చెప్పి పంపించేస్తాడు. పంపించి ఫోన్ చేసి అడుగుతారు, ఎలా ఉంది ఇప్పుడు తాతయ్యకి అంటే, కండిషన్ ఇప్పుడైతే పర్లేదు సార్, ఇంకా స్పృహలోకి రాలేదు అని వాళ్ళ ఆఫీస్ బాయ్ చెప్తాడనమాట. అయితే రామలక్ష్మిని కూడా అక్కడి నుంచి పంపించేస్తాడు. నువ్వు వెళ్ళు రామలక్ష్మి, నేను తర్వాత వస్తాను ఇంటికి అంటే, అదేంటండి ఇప్పుడే కదా ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, నేను మీతోనే ఉంటాను అని రామలక్ష్మి చెప్తే, లేదు నాకేం కాదు, నేను ఇంటికి వచ్చేస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్తాడు. అయితే రౌడీలు సీతాకాంత్తో దెబ్బలు తిని పారిపోవడం చూసిన శ్రీలత, ఇదేంటి ఈ ప్లాన్ కూడా రివర్స్ అయ్యింది, ఇప్పుడు ఎలా అనైతే అనుకుంటూ మొత్తం మీద ఈ ప్లాన్ ఇక్కడితో ఆపేద్దాము, తర్వాత చూద్దామని ఇంటికి వెళ్ళినప్పటి నుంచి, అంటే యాజ్ యూజువల్గా సీతాకాంత్ నాకేం తెలీదు అంటే రామలక్ష్మికి కూడా ఏం చెప్పడనమాట. తన తల్లి అంటే అంత ఇష్టం, మళ్ళీ చెప్తే ఎక్కడ తనని అగౌరవంగా చూస్తుందో అని చెప్పడనమాట. ఇదే అదునుగా తీసుకుంటుందన్నమాట ఈ శ్రీలత ప్రతిసారి. ఈ ప్లాన్ అయితే ఆపేది లేదు, ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లోనే సీతాకాంత్ లేపేద్దామని అనుకుంటుంది శ్రీలత. సందీప్తో చెప్తుందనమాట, నీ ప్లాన్లో నువ్వు ఉండని. అయితే కళ్ళారా చూశాడు కదా శ్రీలత నిజస్వరూపం ఎలాంటిదో, అదే గుర్తొస్తూ ఉంటుంది. చాలా డల్గా ఉంటాడు, నిద్ర కూడా పట్టదు. రామలక్ష్మికి ఈ విషయం తెలియదు కాబట్టి ఎందుకు ఇలా డల్గా ఉన్నాడు, కొంచెం యాక్టివ్ చేద్దాం అన్నట్టు ఏవేవో చెప్తుంది, ఏవేవో కబుర్లు చెప్తుంది. కానీ అదే ధ్యాసలో ఉంటాడనమాట సీతాకాంత్. మా అమ్మ నన్ను ఇంత మోసం చేసిందా, ఇప్పుడు రామలక్ష్మికి చెప్పలేను, ఎందుకంటే తను ముందు నుంచి చెప్తూనే ఉంది అని. కానీ తనలో తానే మదన పడుతూ ఉంటాడు, ఎందుకు ఇలా అంత బాధపడుతున్నాడో రామలక్ష్మికి అర్థం కాదు. కానీ సీతాకాంత్ విషయంలో సందీప్ చంపేసియాలి అని ఫిక్స్ అయిపోయారనమాట. సీతాకాంత్ ఏంటి, ఆస్తి మొత్తం వాళ్ళ మీద రాసేస్తే ఏ ప్రాబ్లం ఉండదు కదా, ఆస్తి కోసమే కదా ఇలా చేస్తున్నారు, ఆస్తి మా అమ్మ పేరు మీద రాసేస్తే మా అమ్మ సంతోషంగా ఉంటుంది, రామలక్ష్మి కూడా మా అమ్మని తక్కువ చేసి చూడదు అన్నట్టు ఆస్తి వాళ్ళ మీద రాసేద్దాం.